హలో నమస్తే, నేను శ్రీనివాసరావు వాసంశెట్టి, నాది కాకినాడ. నేను ఢిల్లీలో ఉంటానండి. యూజ్డ్ కార్ బిజినెస్ చేస్తాను. నాకు కరూర్ బోగల్ ఆఫీస్ ఉంది. యూజ్డ్ కార్స్ ఇక్కడ నేను కస్టమర్లకి ఇప్పిస్తూ ఉంటాను. అదేవిధంగా నా వెహికల్స్ నేను పర్చేజ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా నేను నా వెహికల్స్ని యూట్యూబ్లో పెడతాం జరుగుతుంది. నా యూట్యూబ్ ఛానల్ పేరు తిరుమల తిరుపతి మోటార్స్ కాకినాడ. అదేవిధంగా నా మొబైల్ నెంబర్ వచ్చేసరికి 9346242721 అండి. నేను బీకామ్ కంప్యూటర్ చదివాను. మా father is a mechanic. Then నేను మారుతిలో 15 ఇయర్స్ వర్క్ చేశాను. నాకున్న ఎక్స్పీరియన్స్లో వెహికల్స్ని నేను సర్టిఫై చేయడం జరుగుతుంది. నా పరిధిలో నాకున్న నాలెడ్జ్ ప్రకారం వెహికల్ యాక్సిడెంట్ వెహికల్సా, పెయింటింగ్, రస్టింగ్, అదేవిధంగా ఆర్సీ చెక్కింగ్, ఈ విధంగా నా పరిధిలో నేను కస్టమర్లకు ఇప్పిస్తూ నా పరిధిలో నేను చెక్ చేయడం జరుగుతుంది వెహికల్స్ని. నేను క్వాలిటీ ఉన్న వెహికల్స్, బెస్ట్ వెహికల్స్ మాత్రమే యూట్యూబ్ చేస్తూ ఉంటాను. Otherwise I don't encourage the rusting vehicles. Please don't purchase the rusting vehicles and avoid the rusting vehicles. Then quality vehicles మాత్రమే, ఇంత దూరం వచ్చే క్వాలిటీ వెహికల్స్ మాత్రమే తీసుకోవటం అనేది చాలా మంచిదండి. ఇప్పుడు బయట ఢిల్లీ అంటే చాలా మోసాలు జరుగుతుంది. మంచి చెడు అనేది అన్ని చోట్ల ఉంటుందండి. అది not only Delhi, anywhere in India అన్నీ ఉంటాయి. ఆ మంచి చెడులో మంచిని మాత్రమే మనం తీసుకోవాల్సింది. అంటే ఇక్కడ వెహికల్స్ చూసేటప్పుడు ఇక్కడ అన్ని రకాల వెహికల్స్ని చూపిస్తారు. ఇక్కడ రాయి, రప్ప, సంథింగ్ ఎవ్రీథింగ్ వెహికల్స్. అందులో మనం క్వాలిటీ వెహికల్స్ తీసుకోవడం అనేది మనకు సంబంధించింది. అది మనం సెలెక్ట్ చేసుకోవాలి. క్వాలిటీ వెహికల్స్ అనేది మనం సెలెక్ట్ చేసుకోవాలి. అంటే మనం సెలెక్ట్ చేసుకోవాలంటే మనకి దాని మీద నాలెడ్జ్ ఉండాలి. ఇక్కడ ఏ విధమైన మాయలు చేస్తారు, ఇక్కడ ఏమైనా మంత్రాలు చేస్తారు, వెహికల్ని ఎలా మేనేజ్ చేస్తారు, ఈ విధంగా ఇవన్నీ మనం వెహికల్ని తీసుకున్న ఇక్కడ చూపించిన వెహికల్స్ని సెలెక్ట్ చేసుకోవటం అనేది మనకు సంబంధించింది. మనకి దాని మీద నాలెడ్జ్ ఉంటేనే ఆ వెహికల్ మనం సెలెక్ట్ చేయడం జరుగుతుంది. చాలామంది వస్తూ ఉంటారు ఢిల్లీ, మాకు తక్కువ రేటుకి వచ్చేస్తుంది వెహికల్ అని చెప్పేసి కొనుక్కోవటం, లేకపోతే ఎవరో ఇప్పిస్తున్నారని కొనుక్కోవటం, వేరే వాళ్ళ మీద డిపెండ్ అవటం జరిగి వెహికల్ కొనుక్కోవడం జరుగుతుంది. ఇక్కడ జరుగుతుంది. వాళ్ళు ఏదో ఇప్పిస్తారు, వీళ్ళు ఏదో తీసుకెళ్తారు. అక్కడికి వెళ్ళిన తర్వాత మెకానిక్ దగ్గరికి వెళ్ళిన తర్వాత ఆ వెహికల్కి ఇంత రిపేర్ ఉంది, ఈ బాడీ మొత్తం మక్కు పెట్టి పెయింట్ వేశారు, ఇది రస్ట్ అయిపోయింది వెహికల్, రస్టింగ్ వెహికల్స్, ఈ వెహికల్కి ఇది చేయాలి అది చేయాలని మెకానిక్ ఒక 50-60 వేలు రూపాయలు ఎస్టిమేషన్ ఆయన చెప్తాం జరుగుతుంది ఆయన పరిధిలో.
అతను ఎంతవరకు జెన్యూన్గా చెప్పాడు, అది నిజంగా ఉందా లేకపోతే అతను ఏదైనా కల్పించుకుంటే కానీ చెప్పాడు అనేది మనం సెకండరీ. అది ఇక్కడి నుంచి వెహికల్ మనం పట్టుకెళ్ళామంటే ఎవ్రీథింగ్ ఇక్కడి నుంచి అన్నీ చేయించుకుని అక్కడికి పట్టుకెళ్ళిన తర్వాత అక్కడ రూపాయి పెట్టకూడదండి. ఏ కస్టమర్ అయినా అది ఆలోచిస్తాడు, అది కరెక్ట్ కూడా. అంటే ఇక్కడ మన వెహికల్ ఎంత దూరం దేనికి వచ్చింది వెహికల్ కోసం, ఇక్కడ మంచి వెహికల్స్ దొరుకుతాయి, క్వాలిటీ వెహికల్స్ దొరుకుతాయి, తక్కువ తిరిగినవి దొరుకుతాయని కస్టమర్ ఎక్స్పెక్ట్ చేసి వస్తారు. ఇక్కడ నుంచి మనం వెహికల్ అతనికి కొనిచ్చిన తర్వాత మళ్ళీ అక్కడికి వెళ్ళిన తర్వాత దానికి ఎక్స్ట్రా అంటే టైర్లు, సీట్స్ ఇటువంటి నా మెయిన్ మేజర్కి వచ్చేసరికి ఏదైనా రస్టింగ్ కానీ మేజర్ వచ్చేసరికి వెహికల్కి ఏం ఉండకూడదు. అది ఇప్పించే వాళ్ళు కూడా ఆలోచించి ఇప్పించాలి కస్టమర్కి. ఎందుకంటే కస్టమర్ కూడా ఏం ఎక్స్పెక్ట్ చేస్తాడు, అతను ఏమి 100% వెహికల్ క్వాలిటీ ఎక్స్పెక్ట్ చేయడు. ఒక జెన్యూన్గా వెహికల్ తిరిగి రస్టింగ్ లేకుండా, యాక్సిడెంట్ లేకుండా, ఇంజిన్ కండిషన్ ఉన్నదని ఎక్స్పెక్ట్ చేయాలి. అంతేనా అతను కూడా షోరూమ్ వెహికల్ కావాలి, ఏది కూడా గీత పడకూడదు, ఏది కూడా ఏమి తగలకుండా, ఏది పెయింట్ అవ్వకూడదు అని అతను కూడా ఏమి ఎక్స్పెక్ట్ చేయడు. అతను కూడా ఏమి ఎక్స్పెక్ట్ చేయడు. కొంతమంది ఇక్కడ వాళ్ళకి కావాలని వాంటెడ్గానో లేకపోతే ల్యాక్ ఆఫ్ నాలెడ్జ్ తోటో ఏదేదో వెహికల్స్ని కొంతమందికి కొనిపించడం జరుగుతుంది. వాళ్ళ డబ్బుల కోసం, లేకపోతే అతనికి నాలెడ్జ్ లేకపోవడం అనేది కొనిపించడం జరుగుతుంది. దానివలన బయటికి ఎక్కువ వెళ్ళిపోయి అంటే మంచి కన్నా చెడు ఎక్కువగా వ్యాపిస్తుంది అంటారు. అలాగే ఇక్కడ క్వాలిటీ వెహికల్స్ కొనిచ్చేవాళ్ళు తక్కువ మంది, ఇలా యాక్సిడెంట్ వెహికల్స్ అది జరిగింది ఇది జరిగింది కొనిచ్చేవాళ్ళు ఎక్కువ మంది. దానివలన ఇది బయటికి స్ప్రెడ్ అయ్యి ఎక్కువ ఈ విధంగా జరుగుతుంది కాబట్టే, ఇలా మోసం జరుగుతుంది కాబట్టే, ఇట్లా జరుగుతుంది కాబట్టే జనాలు అందరికీ ఈ వెహికల్స్, ఢిల్లీ వెహికల్స్ లేదా తీసుకోవాలనుకుంటున్నా సరే ఇటువంటి మోసాలు ఫేస్ చేయవలసి వస్తుందనే ఉద్దేశంతో కొంతమంది చేసే మోసాలకి ఇదంతా అవేర్నెస్ ఈ విధంగా తయారైంది. ఇక్కడంతా మంచి బళ్ళు ఉండవు, మోసం చేస్తారు, ఇది ఇది. ఇకపోతే ఎగ్జాంపుల్ నేను వెహికల్ విషయానికి వస్తే, వెహికల్ మనం ఏ విధంగా సెలెక్ట్ చేసుకునే వెహికల్ విషయానికి వచ్చేసరికి డాక్యుమెంటేషన్ సరిగ్గా చెక్ చేయరు. దానికి ఫైనాన్స్ ఉందా లేదా, ఆర్సీ ఒరిజినల్ ఉందా లేదా, ఈ డాక్యుమెంటేషన్ సరిగ్గా చెక్ చేయరు. వెహికల్ తీసుకున్న వాళ్ళు కూడా అంతే, వెహికల్ చూసి సంబరపడిపోయి వెహికల్ చుట్టూ తిరిగేస్తారు తప్ప దీనికి డాక్యుమెంటేషన్ కరెక్ట్గా ఉందా అంటే ఒక ట్రాక్ సిస్టమ్ లేదు. ఒక ట్రాక్ సిస్టమ్ లేకపోవటం వల్ల ఇటువంటి పరిస్థితి జరుగుతుంది. అదేవిధంగా ఒక వ్యక్తి అంటే ఒక కస్టమర్ వెహికల్ కొనుక్కోవడానికి ఇక్కడికి ఢిల్లీకి వచ్చిన తర్వాత అతను ఏ విధమైన ఇన్స్ట్రక్షన్స్ తీసుకోవాలి. ఎగ్జాంపుల్, అతను వాళ్ళ వాళ్ళ ఇంట్లో వాళ్ళ అబ్బాయినో అమ్మాయినో కాలేజీలో జాయిన్ చేయాలంటే అతను 10 ఎంక్వైరీ చేస్తాడు. ఏ కాలేజ్ అయితే బాగుంది, ఊరు సిటీలో ఏ కాలేజ్ ఉంది, ఏ కాలేజీలో బాగా చెప్తారు, ఏ కాలేజీలో ప్రొఫెసర్స్ మంచి వాళ్ళు ఉన్నారని ఎంక్వైరీ చేస్తారు. ఎందుకు? ఆ పిల్లవాళ్ళ భవిష్యత్తు కోసం. అదేవిధంగా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్లో ఎవరికైనా ఆపరేషన్ చేయించాలంటే, ఏదైనా సర్జరీ, ఏ ఆపరేషన్ చేయించాలన్నా ఏ హాస్పిటల్ అయితే బాగా చేస్తారు, ఏ హాస్పిటల్ అయితే కరెక్ట్గా సర్జరీ చేయగలరు, ఎవరైతే ఏ హాస్పిటల్లో ఎండీలు ఉన్నారో, ప్రొఫెసర్స్ ఉన్నారు, ఏ హాస్పిటల్లో ఎంబీబీఎస్లో ఉన్నారని ఎంక్వైరీ చేసుకుని అప్పుడు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్కి ఆపరేషన్ చేయాలి. కానీ కారు విషయానికి వచ్చేసరికి, అంటే 5 లక్షలు 6 లక్షలు పెట్టి కొనే కారు విషయానికి వచ్చేసరికి, అదే వాళ్ళ ఫ్యామిలీ ట్రావెల్ చేసే కారు, అంటే వేరే వాళ్ళ కారు, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్, అంటే కారు అనేది మనకి ఒక కదిలే ఇంటి లాంటిది. A car just like a home. ఆ కారులోనే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ట్రావెల్ చెయ్యాలి. ఆ కారు 5 లక్షలు 6 లక్షలు పెట్టుకునే కారు ఎవరు డిసైడ్ చేస్తున్నారు? మెకానికా, లేకపోతే ఒక పాలిటెక్నిక్ మెకానికల్ చదివిన ఒక స్టూడెంటా, లేకపోతే ఐటీఐ మెకానికల్ చదివిన ఆయన ఆ కార్ని సెలెక్ట్ చేసి అతనికి ఏం ఎక్స్పీరియన్స్ ఉంది, అతని కార్ని ఎలా సర్టిఫై చేస్తాడంటే, వీళ్ళందరూ ఫ్యామిలీ ట్రావెల్ చేసే వెహికల్ని ఎవరో సర్టిఫై చేస్తున్నారు. అతను ఏంటి నాలెడ్జ్, అతను మెకానికా, ఈ ఆటోమొబైల్ ఫీల్డ్లో ఎంత ఎక్స్పీరియన్స్ ఉంది, ఇవేమీ చూడరు. ఎవరో తీసుకొస్తారు, ఎవరో చూస్తారు, వెహికల్ చెక్ చేస్తాడు, అయిపోయింది బాగుంది వెహికల్ సూపర్ అని చెప్తాడు. వీళ్ళు 5 లక్షలు 6 లక్షలు ఇచ్చి వెహికల్ కొనేస్తారు. వీళ్ళు ఫ్యామిలీ వెహికల్లో ఎక్కడన్నా ఊరు వెళ్తా వెళ్తూ ఉంటారు, మధ్యలో ఏదో అవుతుంది, ఆ వెహికల్ వెళ్ళి రోడ్డు మీద నిలబెడతారు. అంటే 6 లక్షలు 5 లక్షలు పెట్టుకునే వెహికల్ వాళ్ళని రోడ్డు మీద నిలబెడతారు. అంటే దాని తప్పు ఎవరిది? ఆ వెహికల్ ఎవరైతే సర్టిఫై చేశారో అతనిది, వీళ్ళది కూడా కాదు. సర్టిఫై అంటే వీళ్ళు ఆ సర్టిఫై చేసినోడు ఎవరు అనేది వీళ్ళు చూస్ చేసుకోవడంలో పొరపాటు. బండి దొంగ బండి ఇప్పించారు, లేకపోతే మంచి వెహికల్ ఇప్పించలేదు, ఢిల్లీలో అన్ని ఇటువంటి వెహికల్సే అంటే ఒకళ్ళు జరిగితే ఇంక అందరికీ అదే జరుగుతుందనే ఉద్దేశం. దొంగ మంచి బండి ఇప్పించలేదు అని ఇప్పించిన వాడు ఎవరు? అతను మెయిన్. ఇంకా డీలర్స్ అన్ని రకాల వెహికల్స్ పెట్టుకుంటారు వీళ్ళు. ఇప్పించిన వాళ్ళు ఎవరు? అది ఇప్పించినోడు పరిస్థితి. అందుకని ఇప్పించినోడిని కరెక్ట్గా సెలెక్ట్ చేసుకోవాలి, లేకపోతే అది రోడ్డు మీద నిలబడుతుంది వెహికల్. లేకపోతే వెహికల్ ఏమైనా డిస్టర్బెన్స్ ఏమైనా వచ్చిందంటే మొత్తం ఫ్యామిలీ అంతా వెళ్ళే కారులో అది ఏమైనా తేడా జరిగిందంటే కొలాప్స్ అయిపోతారు ఫ్యామిలీ. ఏమైనా యాక్సిడెంట్ అయితే పొరపాటు యాక్సిడెంట్ వెహికల్ పర్ఫెక్ట్ యాక్సిడెంట్ ఏమైనా అయితే మొత్తం ఫ్యామిలీ కొలాప్స్ అయిపోయే ఛాన్సెస్ ఉంటాయి. అందుకని ఫస్ట్ చేయవలసిన పని ఏంటంటే, మీరు వెహికల్ తీసుకోవాలనుకుంటున్నప్పుడు వెహికల్ సెలెక్ట్ చేసిన వెహికల్ ఎవరై ద్వారా తీసుకోవాలనుకుంటున్నారో అతనికి ఉన్న ఎక్స్పీరియన్స్ ఏంటి, అతను ఎవరు అనేది ముందు మీరు ఆలోచించాలి.
అతనికి ఉన్న ఎక్స్పీరియన్స్ ఏంటి, ఆటోమొబైల్ ఫీల్డ్లో అతనికి ఉన్న ఎన్ని సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉంది, అతను ఎప్పుడన్నా కనీసం వీలన్నా ఇప్పాడా, కనీసం వెహికల్ని ఎప్పుడన్నా ఆ వెహికల్ వర్క్షాప్లో వర్క్ చేశాడా, ఆ వర్క్షాప్లో వర్క్ చేసిన వాళ్ళకే వెహికల్లో ఏమేమి ఉంది, ఏ పార్టీ ఎక్కడ ఎలా ఉన్నది అనేది బాగా నాలెడ్జ్ ఉంటుంది. ఓకే, నేను ఆ సంగతి పక్కన పెడతాను. ఇప్పుడు వీడిని చెప్తున్నాడు వీడికి. నా పేరు శ్రీనివాసరావు అండి, నాది కాకినాడ. నేను బీకామ్ కంప్యూటర్స్ చదివాను. My father is a mechanic. నేను 10th intermediate degree హాలిడేస్లో నేను వర్క్షాప్లో వర్క్ చేశాను. అంటే నేను చదువుకున్న, నేను educated person plus real time experience ఉంది మెకానిక్ ఫీల్డ్లో. రియల్ టైమ్ ఎక్స్పీరియన్స్ ఉంది నాకు. దాన్ని రియల్ టైమ్ ఎక్స్పీరియన్స్ అంటే ఎవరికైనా రియల్ టైమ్ ఎక్స్పీరియన్స్ ఉంటారు, ఉన్నవాళ్ళు మాత్రమే కార్ని సెలెక్ట్ చేయాలి. రియల్ టైమ్ ఎక్స్పీరియన్స్ ఉన్నవాళ్ళు. అంత రియల్ టైమ్ ఎక్స్పీరియన్స్ ఉన్నా సరే కొన్ని వెహికల్స్ని అంటే ఏ మెకానిక్ని కొన్ని వెహికల్స్ కన్ఫ్యూజ్ చేస్తాయి. ఏ వెహికల్స్ అంటే ఈకోస్పోర్ట్ కానీ, XUV 500 కానీ, i10 vehicle కానీ, పోలో వెహికల్స్ కానీ, ఈ వెహికల్స్ ఇంజిన్స్ చాలా టఫ్ ఇంజిన్స్. ఇవి మెకానిక్నే మోసం చేస్తాయి ఈ వెహికల్స్. ఓకే అండి. అందువలన రియల్ టైమ్ ఎక్స్పీరియన్స్ వాళ్ళు మాత్రమే వెహికల్ సర్టిఫై చేస్తే ఒక మనం తీసుకునే వెహికల్కి ఒక వాల్యూ ఉంటుంది. అది మనల్ని ఎక్కడ రోడ్డు మీద నిలబెట్టదు. టైర్ పంచర్ అయిపోయింది, లేకపోతే మీ మెయింటెనెన్స్ వల్ల ఏమన్నా దాన్ని రోడ్డు మీద నిలబెట్టాలి, అది మీ నెగ్లిజెన్సీ, ఇచ్చినోడు మెకానిక్ నెగ్లిజెన్సీ కాదు. ఇంజిన్ ఏ విధంగా సర్టిఫై. అదేవిధంగా నేను ప్రతి మండే కూడా ఈ విధంగా ఏదన్నా వెహికల్స్ చేస్తూనే ప్రతి మండే కూడా నేను ఒక డాక్యుమెంటేషన్ చేస్తానండి. డాక్టర్ కార్ ఎపిసోడ్ అని చేస్తాను. అంటే వెహికల్ గురించి, ఏదైనా వెహికల్ గురించి నేను ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. Example, how to find out the accident, how to maintain the vehicles, and how to verify the documentation, and how to select the tyres or requirements. ఈ విధంగా కొన్ని ఎపిసోడ్ నేను చేస్తూ ఉంటాను. ఆల్రెడీ ఈరోజు చేయబోయే episode how to verify the documentation. ఈ ఎపిసోడ్ నేను ఆల్రెడీ చేయడం జరిగింది. మళ్ళీ కొంతమంది నా సబ్స్క్రైబర్స్ రిక్వెస్ట్ మీద మళ్ళీ ఈ ఎపిసోడ్ నేను చేయడం జరుగుతుంది. How to find out the how to verify the documentation. మన వెహికల్ ఏదైనా ఢిల్లీ వెహికల్ తీసుకున్నా, ఢిల్లీ వెహికల్ కాదు, other than any vehicle, local vehicle కూడా ఏ వెహికల్ తీసుకున్నా సరే ఆ వెహికల్కి సంబంధించి ఫస్ట్ మనం ఏం చెక్ చేయాలి. కొన్ని ఇన్సిడెంట్స్ జరుగుతూ ఉంటాయి. కొంతమంది వెహికల్స్ ఉన్నవాళ్ళు అమౌంట్ డబ్బుల గురించి అని చెప్పేసి ఆర్సీని వేరే దగ్గర తాకట్టు పెడతాం, అంటే కుదవ పెడతారు, కుదవ పెట్టి కొంచెం డబ్బులు తెచ్చుకుంటారు. ఆ తర్వాత అది అయిపోతుంది, ఆ డబ్బులు పే చేసి ఆర్సీ తేడం. అదేవిధంగా కొన్ని రోజులు అయ్యేసరికి ఇంకా పరిస్థితి పోతే ఇంకా వెహికల్ తీసుకెళ్ళి ఇంకొకరి దగ్గర తాకట్టు పెడతారు, దీన్ని వేరే వాళ్ళ దగ్గర కుదవ పెడతారు. అంటే ఆర్సీ ఒకరి దగ్గర ఉంటుంది, వెహికల్ ఒకరి దగ్గర ఉంటుంది.
ఈ వెహికల్ పెట్టుకున్న ఆర్సీని ఏం చేయలేరు, అలా పెట్టి కూర్చోవడం తప్ప ఏం చేయలేరు. ఈ వెహికల్ తీసుకున్నవాడు కొన్ని రోజులు అయిన తర్వాత ఇది చిరాకు వచ్చి ఈ వెహికల్ని ఆర్సీ లేకుండా వితౌట్ ఆర్సీ నేను డాక్యుమెంటేషన్ ఎన్ఓసి ఇస్తానని చెప్పి మొబైల్లో ఆర్సీ చూపించి ఈ వెహికల్ అమ్మేయడం జరుగుతుంది. ఇటువంటి వెహికల్స్కి ఎన్ఓసీలుగా ఉంది అంటే ఈ వెహికల్ యొక్క డాక్యుమెంటేషన్ క్లియర్గా ఉందా లేదా అనేది మనం చెక్ చేయాలి. క్లియర్గా ఉందా లేదా అనేది మనం చెక్ చేయాలి. ఈ వెహికల్స్ ఇది వాటిని ఏ విధంగా మనం ప్రొసీడ్ అవ్వాలి అని చెప్తాను. కొన్ని థెఫ్ట్ వెహికల్స్ ఉంటాయి, అంటే దొంగ వెహికల్స్, వీటిని కూడా ఇక్కడ తీయటం జరుగుతుంది. దాన్ని కూడా మనం చెక్ చేసుకోవడం చాలా మంచి పద్ధతి. ఇక దొంగ వెహికల్ని ఏ విధంగా చెక్ చేయాలి? ఇక మనకి 500 నోట్లు లేకపోతే మన ఎడ్యుకేషన్ సర్టిఫికేట్స్ని కూడా డూప్లికేట్ చేసే ఛాన్స్ ఉంటుంది. అదేవిధంగా ఇక్కడ ఆర్సీ కూడా చేయడం పెద్ద కష్టమేం కాదు. ఆర్సీని కూడా డూప్లికేట్ తయారు చేస్తారు, కాపీ చేస్తారు ఖచ్చితంగానే. దాన్ని ఎలా మనం ఫైండ్ అవుట్ చేసుకోవాలనేది కూడా మనం ఇక్కడ చూసుకోవాలి. ఆన్లైన్ చెకింగ్ అని ఉంటుంది ఆర్సీలకి. ఆర్సీ కూడా ఆన్లైన్ చెకింగ్ ఉంటుంది. ఆన్లైన్ చెకింగ్ జరిగిన తర్వాతే మనం అది తీసుకోవడం అనేది ఒక సిస్టము. ఈ విధంగా ఆన్లైన్ చెకింగ్ జరిగిన తర్వాతే తీసుకోవాలి, ఇది కూడా చూసుకోవాలి. ఇక దొంగ వెహికల్స్ విషయానికి వస్తే వెహికల్ ఎప్పుడు కూడా థెఫ్ట్ చేసిన వెహికల్స్ అదే నెంబర్తో ఎవరు అమ్మరండి, వేరే నెంబర్తో అమ్ముతారు. అటువంటప్పుడు వేరే నెంబర్తో అమ్మినప్పుడు ఆ నెంబర్కి సంబంధించి చాస్ నెంబర్ ఇది అయ్యి ఉండదు. అలాగే బండికున్న చాస్ నెంబర్కి ఈ నెంబర్కి మ్యాచ్ కాదు, రెండు ఇంటర్లింక్ అయ్యి ఉండవు. ఆ విధంగా దీన్ని ఇంటర్లింక్ కావాలి. ఇప్పుడు మన వాళ్ళు ఏం చేస్తారంటే డూప్లికేట్ ఆర్సీ తయారు చేస్తారు. మన వాళ్ళు వెహికల్ కొనగానే ఆడి ఆర్సీ చూపిస్తారు, ఆర్సీ పట్టుకుని వెళ్ళి చాస్ నెంబర్ చెక్ చేస్తారు. అంటే వీడిచ్చిన డూప్లికేట్ ఆర్సీలో అదే చాస్ నెంబర్ ఇక్కడ ఉంటుంది. ఈ ఇక్కడున్న ఆర్సీ తోటి అదే చాస్ నెంబర్తో మనం క్రాస్ చెక్ చేస్తే అదే అవుతుంది. కానీ ఆర్సీలో ఉన్న నెంబర్కి ఆర్సీలో ఉన్న చాస్ నెంబర్ రెండు మ్యాచ్ అవ్వవు. దాన్ని క్రాస్ చెక్ చేయాలి ఇప్పుడు. అంటే వెహికల్ మీరు క్రాస్ చెక్ చేశారు, చాస్ నెంబర్ సరిపోయింది. అదేవిధంగా ఆర్సీ కూడా ఒరిజినలా కాదా, ఇది డమ్మీయా అనేది క్రాస్ చెక్ చేస్తే అప్పుడు వెహికల్ ఆర్సీ రెండు క్రాస్ చెక్ జరుగుతాయి. అప్పుడు మనకి ఈ వెహికల్ దొంగ వెహికలా లేకపోతే ఈ ఆర్సీ దొంగ ఆర్సీ అనేది మనకి అప్పుడు క్రాస్ చెక్లో బయటపడుతుంది. ఫైనాన్స్ ఉందో లేదో చెక్ చేసుకోవాలి. ఆ ఫైనాన్స్కి 35 కంపల్సరీ ఉండాలి. లేదు నేను ఫైనాన్స్ క్లియర్ చేస్తాను, కస్టమర్ దగ్గర ఉంది వస్తుంది అంటాడు, అది ఎట్టి పరిస్థితుల్లో వినకండి. అతనికి ఫైనాన్స్ ఉంటే 100% మీ దగ్గర అతని దగ్గర 35 ఉండాలి. ఆ 35 కూడా ఒరిజినలా లేకపోతే ఇతను మ్యానిపులేట్ చేశాడనేది చెక్ చేయాల్సి వస్తుంది. అది చూసుకోవాలి. ఫైనాన్స్ ఉందో లేదో చూసుకోవాలి, చలానాలు చూసుకోవాలి, documentation, chassis number, engine number check చేసుకోవాలి, దాన్ని ఆన్లైన్ చెక్ చేయాలి. ఈ విధంగా చేస్తేనే వెహికల్ మనకి కరెక్ట్ వెహికల్ వచ్చినట్టు. ఇంజిన్ని, బాడీని, అండర్ బాడీని కంపల్సరీ చూసుకోవాలి. ఈ అన్ని చెక్కింగ్లు జరిగిన తర్వాతే కస్టమర్ వెహికల్ తీసుకోవడం అనేది అతనికి మంచిది. అంతేకాకుండా ఏదో పై పై చూసి ఎవరో చెక్ చేసి పంపించింది చూసుకోవడం అనేది అతను రిస్క్లో పడతాడు. దయించి మీరు కరెక్ట్ పర్సన్ దగ్గర వెహికల్ తీసుకోండి. కరెక్ట్ పర్సన్ ఇవన్నీ చెక్ చేస్తున్నారో లేదో చూసుకోండి. ఇవన్నీ చెక్ చేసిన తర్వాత వెహికల్ కొనుక్కుంటే మీకు ఏ ఇబ్బంది ఉండదు. కంపల్సరీ ట్రైల్ అయ్యిన వెహికల్, కొంతమంది ట్రైల్ అయ్యారు, 100% ట్రైల్ అయ్యాలి, ట్రైల్ వేసి తీసుకోండి.
హ్యాపీ జర్నీ అండి, హ్యాపీ డ్రైవింగ్. ఢిల్లీ వెహికల్స్ కానీ ఎక్కడైనా వెహికల్స్ కొనుక్కోండి. ఈ విధమైన సిస్టమ్స్ని మీరు పాటిస్తే మీరు ఎక్కడా ఇబ్బంది పడరు 100%. అదేవిధంగా నా నెంబర్ వచ్చేసరికి 9346242721 అండి. నేను క్వాలిటీ ఉన్న వెహికల్స్ మాత్రం యూట్యూబ్లో చేస్తానండి. క్వాలిటీ లేని వెహికల్స్ నేను యూట్యూబ్ చేయను. నా ఛానల్ వచ్చేసరికి తిరుమల తిరుపతి మోటార్స్ కాకినాడ అండి. ఖచ్చితంగా నా ఛానల్ని షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు క్వాలిటీ వెహికల్స్ కావాలంటే నా నెంబర్కి కాల్ చేయండి. నమస్తే, thank you very much.